Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చే నా డైలీ రొటీన్ వ్లాగే అనమాట. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ మీకు తోచింది ఏదన్నా ఒకటి. సో పొద్దు పొద్దున్నే చిక్కెంటికలు ఆమె వస్తే ఆమె దగ్గర దిష్టి దారాలు అయితే తీసుకున్నాను. అండ్ టిక్ టాక్ పిన్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో అదైతే వెంటనే కాలుకైతే కట్టించేసుకున్నాను. చాలామంది నాకు దిష్టిది కట్టుకోవాలని చెప్పేసి చెప్పారు. నేను నెగ్లెక్ట్ చేశాను. అంటే అప్పుడో ఇప్పుడో కట్టుకుంటూ ఉంటాను, కాకపోతే ఏందో చేతులు దురస వల్ల వెంట వెంటనే తీసేస్తూ ఉంటాను. కానీ ఈసారి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను, ఇది ఊడిపోయినప్పుడే ఊడిపోవాలి, నేను తీయొద్దు అని. సో అలా రెండు థ్రెడ్స్ అయితే తీసుకున్నాను ప్రిన్సీకి, నాకు. లక్కీ గాడికి ఆల్రెడీ ఉంది, వాడికి తీసుకోలేదు, వాడికి ఇవ్వలేదు అని చెప్పేసి పేచీ పెట్టాడు. ఏం ఏడిచాలండి. సో నాగి ఏం చేశారంటే నాకు ప్రిన్స్ అమ్మకి కట్టంగా ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ వాడికి కట్టేసి ఇదిగో అమ్మ ఇది నీకు తీసుకున్నాను బాగుంది అని చెప్పేసి కవర్ చేశారు. కానీ వాడికి అర్థమైంది, కొంచెం ఏడ్చాడు, కానీ కొంచెం ఊరుకున్నారులేండి. ఇంకా తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను. బ్రష్ అది చేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చి ఇంకా వంటగదిలో యథావిధిగా నా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. నేను నిన్న గుత్తొంకాయ పులుసు పెట్టాను కదండి, చాలా బాగా వచ్చిందనమాట కూర. నిన్న డిన్నర్ చేశాక చాలా అంట్లు తోమేశాను, కానీ కూర ఊడ్చిపెట్టలేదనమాట. సో ఆ కూర ఇప్పుడు తీసేసి ఆ గిన్నెలన్నీ బయట వేసేస్తున్నాను. అండ్ కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేయలేదు నైటు. నైటే క్లీన్ చేస్తే మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది.
కిచెన్లోకి రాగానే పని చేయాలి అన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా క్లమ్జీగా ఉందనుకోండి కొంచెం నీరసం వచ్చేసిద్ది అనమాట. అందుకే మోస్ట్లీ నైట్సే క్లీన్ చేసి పడుకుంటాను, అప్పుడప్పుడు డే టైంలో క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సో మొత్తానికైతే కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. కౌంటర్ టాప్ మీద ఉన్నాయి కూడా ఆల్మోస్ట్ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ డ్రెస్లో అబ్జర్వ్ చేశారా, ఎందుకో నేను సన్నగా ఉన్నానేమో అనిపించింది. సో మీకు అలా అనిపించిందా కామెంట్ చేయండి. ఇంకా నిన్నటి విషయాలు కూడా కొన్ని మాట్లాడుకోవాలి, మాట్లాడతాను నేను మీతో. నా వ్లాగ్ షేర్ చేసుకుంటూనే కొన్ని విషయాలు అయితే మీతో సజెషన్ మీ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకుంటాను, కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్లో నా వర్క్ రొటీన్ అనేది చూపిస్తూ ఉంటాను. నేనేం మాట్లాడాలనుకున్నానో మాట్లాడతాను. ఇంకొకటి, నా జడ చూసారా, మీకు నిన్న చెప్పాను హెయిర్ ఆయిల్ చెప్తానండి, డెఫినెట్లీ చెప్తాను. తనతో కూడా మాట్లాడాను. సో ప్రిపేర్ చేద్దామని అన్నారనమాట. నేను కట్ చేద్దాం అనుకుంటున్నానండి జుట్టు. సో ఇలా బారుగా ఉంది కానీ సన్నగా పీలికలా ఉంది, అసలు బాగాలేదు. హెడ్ బాత్ చేశాను అనుకోండి బాగుంటుంది, ఆయిల్ పెట్టి జడేస్తేనే అలా తోకలాగా ఉందనమాట, అసలు బాగాలేదు. కట్ చేయాలా వద్దా కూడా ఏం అర్థం కావట్లేదు నాకు జుట్టు. సో ఇంకా మీతో మాట్లాడుతా అన్న విషయాలు ఏంటంటే, నిన్న ఒకరు పెట్టారు మళ్ళీ కామెంట్, ఏమనంటే మీరు ప్రెగ్నెంట్ కానీ దాస్తున్నారు, అది దాస్తే దాగే విషయం కాదు. ఇలా నాకు కామెంట్స్ కామన్గా వస్తూనే ఉంటాయి. నిన్న ఆవిడైతే మరీ అసలు నాతో ఆర్గ్యుమెంట్ పెట్టేసుకుందనమాట. నేను స్క్రీన్ షాట్స్ తీసుకున్నాను, కానీ స్క్రీన్ షాట్ చేయడా షేర్ చేయడానికి కూడా మళ్ళీ ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నిన్న ఒక ఆవిడ స్క్రీన్ షాట్స్ పెట్టగానే నేను అన్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్స్ పెట్టడం అంత అవసరమా? సో కొంచెం ఆవిడ ఫీల్ అయింది, ప్లస్ సారీ కూడా చెప్పారు మనకి. ఆవిడతో కూడా చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది, ఎవరైతే నిన్న అన్నారో ఆవిడతోని. ఎందుకు ఇంక వాళ్ళతో పట్టించుకొని వద్దులే, అసలు విషయం ఏంటో చెప్పేస్తే అయిపోయిద్ది కదా అని చెప్దాం అనుకున్నాను ఈ వ్లాగ్లో. నేనేం ప్రెగ్నెంట్ కాదండి, నిజంగానే మీరు అన్నట్టుగానే నేను ప్రెగ్నెంట్ అయితే అది దాస్తే అది దాగే విషయం ఏం కాదు, ఓకేనా? నేను దాయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మీరు అబ్బాయి కోసం ఆలోచిస్తున్నారు, నాకు అర్థమైంది, అందుకే ఆపరేషన్ చేయించుకోవట్లేదు. మొత్తం ఆవిడే డిసైడ్ అయిపోయిందనమాట. ఆవిడ నాకు చెప్పుకుంటూ వస్తున్నారు, మీరు చెప్పనంత మాత్రాన మాకు అర్థం కాదా, డైలీ మీ వ్లాగ్స్ ఫాలో అవుతాము, వ్లాగ్స్ ఫాలో అవుతారు కానీ మా పర్సనల్ థింగ్స్ మీకు ఎలా తెలుస్తాయండి, నేను చెప్తేనే తెలుస్తాయి, నేను చెప్పకపోతే తెలియదు కదా. సో అలా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను ఆవిడకు ఒక్కటే విషయం చెప్దాం అనుకున్నాను, నేను ప్రెగ్నెంట్ కాదండి, ప్రెగ్నెంట్ అయితే డెఫినెట్లీ మీకు నేను చెప్తాను. నేను ఆల్రెడీ యూట్రస్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నాను. అలాంటి ఆలోచన ఒక నై హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్న వన్ పర్సెంట్ ఒక ఆడపిల్లగా నాకు ఇంకొక మగ అబ్బాయి ఉంటే బాగుండు అని అనిపించిద్ది అప్పుడప్పుడు. మా అమ్మ కూడా అంటది, ఇద్దరు అబ్బాయిల తర్వాత ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయి పుడతారు ఉంచుకో అమ్మా అని. అలా తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పుకుంటూ వచ్చారు నాకు. కానీ నాకున్న ప్రాబ్లంతోనే నేను సఫర్ అవుతున్న పెయిన్కి నాకు వద్దని చాలాసార్లు అనిపించింది. మా వారు కూడా అసలు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇద్దరు ఆడపిల్లలు చాలు, వాళ్ళని మంచిగా పెంచుకుందాము, ఇంకా అసలు మగపిల్లలే వద్దు, నాకు వాళ్ళిద్దరే అదృష్టం, వాళ్ళిద్దరిని చక్కగా పెంచుకుంటే చాలని ఆయన అయితే గట్టిగా చెప్పేశాడు. ఇంకొక ప్లానింగే వద్దు, అసలు అబ్బాయి కాదు అమ్మాయి కాదు ఇంకొకరు అన్న విషయమే వద్దని ఆయన అయితే గట్టిగా చెప్పేశాడు అనమాట. సో మాకైతే ఎటువంటి ప్లాన్ లేదు. ఇప్పుడు నేను ఆపరేషన్ చేయించుకోకపోవడానికి రీజన్ అంటే, నేను ఇల్లు కట్టిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఇంక ఏ మెంటల్ స్ట్రెస్ ఉండదు, ఏ పనులు ఉండవు కాబట్టి కొంచెం ఫ్రీ అవుతాము, అప్పుడు చేయించుకుందాం అన్న ఉద్దేశంతో ఇన్ని డేస్గా ఆగుతూ వచ్చాను. సో అదండి నేను ఆ ఫ్యామిలీ ప్లాన్ చేయించుకోపోవడానికి రీజను. మేమైతే ఎటువంటి ప్లాన్స్ అయితే చేయట్లేదు నెక్స్ట్ చైల్డ్ కోసము. ఇద్దరు ఆడపిల్లలు చాలు అనుకుంటున్నాము. నేను ఒకళ్ళు ప్రెగ్నెంట్ అయితే మీరు అన్నట్టుగానే మీకు తెలుస్తుంది, నేనే చెప్తాను కూడా, ఓకేనా? ఇంకా దీని గురించి డ్రాగ్ చేయకండి, అడగకండి. నా పొట్ట లావుగా ఉండడానికి కారణం యూట్రస్ ప్రాబ్లం. ఇవి పీరియడ్స్ వచ్చే ముందు కొంచెం పొట్ట ఉబ్బుగా, అయిపోయిన తర్వాత కొంచెం నార్మల్గా అలాంటివి కామన్గా అవుతూ ఉంటాయి లేడీస్కి. ఇంకోటి ఇద్దరు పిల్లల తల్లినండి నేను. ఇంకా మరీ స్లిమ్గా అట్లా అవ్వాలి అంటే నేనేమో జిమ్లు చేయట్లేదు, యోగాలు చేయట్లేదు, డైట్ ప్లాన్ లేదు, డైట్ చేయట్లేదు. ఎందుకు తగ్గుతానండి, ఇలాగే ఉంటాను. సో అర్థం చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదే చెప్పాలనుకున్నాను, చెప్పేశానండి మీతో. ఇంకా నా వంట విషయానికి వస్తే, నేను కూరగాయలకు వెళ్ళానండి. అక్కడ కూరగాయల షాపు మేము రెగ్యులర్గా తీసుకొచ్చే వాళ్ళు లేరు. వెళ్ళి పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఒకటే తీసుకొని వచ్చాను. ఒకే ఒక టమాటా ఉంది, కొంచెం పప్పు వేసి ఆ ఒక్క టమాటా వేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసి సగం ఉల్లిపాయ వేసేసి కుక్కర్లో పప్పు అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు మాది పప్పు కూర, పప్పు ఒక టమాటా కూర అనమాట. వీడు ఎంతసేపు నా చుట్టూనే వైఫై లాగా తిరుగుతాడు అనుకోండి. సో ఏదో డైలాగ్ ఉంటుందిగా, అలా ఉంటాడనమాట. అస్సలు కదలడు, నా దగ్గర నుంచి దూరం వెళ్ళనే వెళ్ళాడనమాట. సో అలాంటివి పెట్టుకొని ఉంటాడు. ఇంకా అట్లా ఉండే పిల్లలతోని ఏమైనా పనులు చేయాలంటే చాలా కష్టం. సో నేను చాలా సఫర్ అవుతూనే బిజినెస్ రన్ చేసుకుంటున్నాను, ఇంటి పనులకి చిన్న చిన్న ఇష్యూస్ అవుతుంటే అవి చూసుకుంటున్నాను, పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటున్నాను, ఇంట్లో వంటలు చేసుకుంటున్నాను, వీడికి లక్కోడికి ఒక ముద్ద తినిపించుకుంటున్నాను. ఇలా చాలా చాలా <laughs> జరుగుతూ వస్తున్నాయి. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూనే వస్తున్నాము. సో అన్నీ చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోగలం అంతే. ఇంకా నేను ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే అప్రోచ్ అయ్యారు. Thank you so much అండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే చిన్న కేసుకి సంబంధించింది, పోలీస్ స్టేషన్లో అంటే పోలీసులు తెలిసిన, లాయర్స్ తెలిసిన ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. సో ఇంకా ఇంకా కావాలండి మనకి. ఎర్రబాలెం నుంచి ఒక అక్క ఉన్నారు. ఆ అక్క చాలా సపోర్టివ్గా ఉన్నారు, చాలా బాగా హెల్ప్ చేస్తూ వస్తున్నారు. ఆవిడ వల్లే నేను చాలా స్టెప్స్ ముందుకు వేసుకోగలిగాను. సో డెఫినెట్లీ ఆ విషయం ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇంకా అక్కతో ఫోన్ చేసి ఒక విషయం మాట్లాడాలి, ఇంకా మాట్లాడలేదు. అలాగే నేను ప్రిన్స్ అమ్మకి స్నాక్స్ ఇచ్చాను, మీరు చూసారా? పాప్కార్న్వి బెల్లంతో చేసినవి, బట్టర్లో వేపిన పాప్కార్న్స్ ఇచ్చాను. అవి ప్రిన్సీ లక్కీ చాలా ఇష్టంగా తింటున్నారు. అవి యూఎస్ఏ నుంచి వెళ్ళి నాకు రత్నక్క తీసుకొని వచ్చారనమాట. ఆవిడని మొన్న వెళ్ళి కలిశాను. ఆవిడ మా కోసం చాలా గిఫ్ట్స్ తీసుకొని వచ్చారు. అవి ఏంటి, ఎవరిని కలిసాను, ఎక్కడ కలిసాను ఏంటనేది ఒక టూ డేస్లో మీకైతే వ్లాగ్ పోస్ట్ చేస్తాను. మీరు నమ్ముతారో నమ్మరో, సబ్స్క్రైబర్స్ అయితే నాకు దేవుళ్ళండి. కొంతమంది ఎక్కడో నన్ను దూషిస్తూ నన్ను తక్కువ చేయాలి, నన్ను ఏడిపించాలి, నన్ను బాధ పెట్టాలని ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ ఉంటారేమో. నైంటీ పర్సెంట్ నాతో చాలా క్లోజ్గా, చాలా హ్యాపీగా నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటూ, నాకు సొల్యూషన్స్ ఇస్తూ, మంచి మంచి సజెషన్స్ ఇస్తూ చాలామంది క్లోజ్గా ఉంటారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. సో అలా వాళ్ళ వాళ్ళల్లో నాకు రత్నక్క ఒకరు అనమాట, యూఎస్ఏ నుంచి వెళ్ళి వచ్చారు అక్క. సో ఏంటి స్టోరీ ఏంటనేది ఒక టూ డేస్లో మీకు చెప్తాను. సో నాకు ఈ కేసుకి సంబంధించింది అయితే ప్రజెంట్ ఎర్రబాలెం నుంచి వెళ్ళి అక్క పేరు నాకు గుర్తుకు లేదు, మా ఊరి దగ్గరే పక్కనే. సో ప్రజెంట్ ఆ ఒక్కొక్కరే హెల్ప్ చేస్తున్నారు. ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే డెఫినెట్లీ నాకైతే కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబర్స్ అంటే నాకు అంత అటాచ్మెంట్ ఉందండి, చాలామంది జెన్యున్గా ఉంటారు. సో వాళ్ళు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసి నా అలాగే కంటిన్యూ అవుతూ కంటిన్యూ అవుతూ నా పర్సనల్ నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసి మాట్లాడేంత దాకా వచ్చారనమాట. సో అది నేను సబ్స్క్రైబర్స్తో ఉండే నా బాండింగ్ అనేది అదనమాట. ఇంకొకటి తెలుసా, ఈరోజు మా ఆప గుంటూరుకి ఒకసారి వెళ్ళాను, ఇలా భోజనం చేసాము, ఇలా ఇన్ని ఐటమ్స్ తీసుకొచ్చారని ఒక వీడియో పోస్ట్ చేశాను గుర్తుందా? ఆ అక్క ఈరోజు నాకు చిన్న గిఫ్ట్ పంపించారు. సో అది ఏం గిఫ్ట్, <laughs> ఎలా వచ్చింది, అసలు ఏం పంపించారు అనేది అది వచ్చిన తర్వాత మీకైతే షేర్ చేసుకుంటాను. అంటే గిఫ్ట్లు పంపిస్తేనేనా అని అనుకుంటారేమో, నేనైతే మీకు మళ్ళీ ప్రామిస్ చేస్తే దానికి కూడా తిడతారు. నేను అసలు అడిగింది లేదు, వాళ్ళు వేస్తా అన్న వద్దు వద్దు అని నేను అడిగింది, వాళ్ళు ఇష్టపూర్వకంగా నాకు పంపిస్తుంది అది. సో ఇంకా అది పంపించినప్పుడు వాళ్ళ గురించి చెప్పకపోతే నేను అలా తీసుకోలేను అనమాట, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి. సో అందుకే చెప్తున్నాను అనమాట. ఏందో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకేమైనా మిస్ అయినా మిస్ అయ్యానా అని మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో ఆలోచించుకుంటూ వస్తున్నాను అనమాట. సో అదేంటి అనేది కూడా ఒక టూ త్రీ డేస్లో నాకు ఆ ప్రోడక్ట్ వచ్చింది, రాగానే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ పప్పు పొయ్యి మీద వేసేసాను కదా, అలాగే వంకాయలు చాలా కేజీ దాకా తీసుకొచ్చుకున్నాను కదా, నిన్న ఆరో ఏడో వండాను అంతే, మిగిలినవన్నీ అలాగే ఉన్నాయి. సో వాటిని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. నాకు వంకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇందులో ఇంకేమైనా ఎండు చేపలు వేసుకుంటే ఇంకా ఇష్టం అనమాట. ప్రజెంట్ నేను యూజ్ చేస్తుంది Agaro Personal blender అండి. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది త్రీ జార్స్తో అయితే వస్తుందన్నమాట. చక్కగా బ్లెండ్ గ్రైండ్ అవుతుందన్నమాట. సో దీనికి లిడ్స్ కూడా వస్తాయి, సిప్పర్ వస్తుంది అండ్ కవరింగ్ లిడ్ కూడా వస్తుందన్నమాట. ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో దాంట్లో అయితే నేను మసాలా పట్టేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలు వంకాయలు వేగిన తర్వాత ఆ మసాలా కూడా వేసి వేపేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాలు, పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసుకొని అయితే పచ్చిమిరపకాయల కారం ఎక్కువగా వేసాను. సో పచ్చిమిరపకాయల కారం వంకాయలు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. సో అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారా, అబ్జర్వ్ చేశారా బ్యాక్గ్రౌండ్లో ఎన్ని పనులు జరుగుతున్నాయో? అంట్లు సర్దుకున్నాను, పప్పు పొయ్యి మీద పెట్టేసి వండేసాను, అన్నం వండేసాను, ప్రిన్స్ అమ్మకి జల్లేసి స్కూల్కి పంపించేశాను. ఆమె ఆ బటర్తో బటరు బట్టర్లో పాప్కార్న్ విత్ క్యాషూ నట్స్ అనమాట. ఇవి వేపినవి అనమాట. అది పెద్దది బాస్ డబ్బా ఉంటుంది, దాని నిండా వచ్చాయి. దాంట్లో కొన్ని తీసి ఇచ్చాను, ప్రిన్సీ లక్కీ తిన్నారనమాట. సో అదే తినేసి వెళ్ళింది, ఇంకేం తినలేదు బ్రేక్ఫాస్ట్ కింద. సో అందుకే లంచ్ కొంచెం తొందరగా చేసి పంపించేసేయాలి. ఈరోజైతే చాలా వర్క్స్ ఉన్నాయండి నాకు, చాలా అంటే చాలా వర్క్స్ ఉన్నాయి. అందుకే హడావిడిగా హడావిడిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఫస్ట్ ఇది కూడా ఇనిపేసి తాలింపు వేసేసాం అనుకోండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. కర్రీ కూడా సిమ్లో పెట్టేసి మగ్గనిస్తున్నాను. ఇంకా చాలా విషయాలు అయితే కవర్ చేసుకుంటూ వచ్చానండి. నా వ్లాగ్ విషయాలు అయితే ఏంటి, సబ్స్క్రైబర్స్తో నా అటాచ్మెంట్ అయితే ఏంటి, ఇంకా నా ప్రెగ్నెన్సీ గురించి అయితే ఏంటి, చాలా విషయాలు అయితే మాట్లాడాను అనిపిస్తుంది. సో ఇంకోటి యూట్రస్కి సంబంధించి ఖమ్మంలో బాగా చూస్తారంట, అమ్మ చెప్తూ ఉంది. సో ఇప్పుడు నేను దసరాకి వెళ్తాను కదండి అమ్మ వాళ్ళ ఇంటికి, అప్పుడు డెఫినెట్లీ ఖమ్మం వెళ్ళి అయితే అక్కడ చూపించుకుంటాను. ఇంకా ఇల్లు పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది, అందుకే దాని మీద హోప్స్ అయితే ఏమీ లేవులేండి. అందుకే ఇంకా ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను కాబట్టి కుదిరితే ఇప్పుడు ఆపరేషన్ కూడా చేయించేసుకుంటాను. మహా అంటే ఒక one week or ten to fifteen days ఇబ్బంది ఉంటుందంట, అంతే, అంతకుమించి ఏమి ఇబ్బంది ఉండదంట దానికి సంబంధించి. కానీ కొంచెం భయంగానే ఉంది. పిల్లలకి ఆపరేషన్స్ కూడా అట్లాంటివి ఏం లేకుండా నార్మల్ డెలివరీస్కి కన్నాను కదా, ఇప్పుడు ఆపరేషన్ అనగానే అమ్మో ఇంకా ఎలా ఉంటుందో ఏంటో, కుట్లు మానుతాయో లేదో, మళ్ళీ పత్యం చేయాలా, ఇలాంటి టెన్షన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సజెషన్స్ ఇవ్వండి. ఇంకోటి, ఈ మాట ఎంతవరకు నిజమంటారు? ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఖచ్చితంగా అబ్బాయి పుడతారని చెప్పేసి చాలామంది చెప్పారండి నాకు. అది నిజమే అంటారా? అలా పుడతారా? ఏమో అండి. అంటే ఒక ఇద్దరు ఇద్దరిని ఎగ్జాంపుల్గా చూపించారు, అది నిజమే. కానీ అందరి విషయంలో అలా జరిగిద్దని గ్యారంటీ ఏముంది? నెక్స్ట్ అమ్మాయి పుడితే ఏం చేయాలి? నాకున్న ఒక్క పర్సెంట్ ఉంచుకుందామా అనిపించిద్ది, అమ్మో నాకున్న ప్రాబ్లంకి వద్దురా దేవుడా అనిపించిద్ది. కానీ ఎవరైనా కలిసినా మన సబ్స్క్రైబర్సే కానివ్వండి, రిలేటివ్సే కానివ్వండి, ఎవరన్నా తెలిసిన వాళ్ళే కానివ్వండి, కలిస్తే పిల్లలు ఎంతమంది అని అడిగినా ఇద్దరు ఆడపిల్లలు అన్నా లేకపోతే వాళ్ళకి తెలిసినా కూడా మూడో కాన్పు ఉంచేసుకోలే, ఈసారి అబ్బాయి పుడతాడు, ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయి ఖచ్చితంగా పుడతాడు, ఉంచుకో ఉంచుకో అని చెప్పేసి అని అంటారు. కానీ అమ్మాయి పుడితే ఏం చేస్తామో తెలియదు కదా, అమ్మో వద్దులే అనిపించింది అనమాట. వాళ్ళిద్దరినీ మంచిగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, అంతే కదా. ఏమంటారు? ఆ ఆలోచన కరెక్టే అంటారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. పప్పు కూడా తాలింపు వేసేసాను. తర్వాత ఇంక ఇప్పుడు అయిన అంట్లన్నీ బయట వేసేస్తున్నాను. అంట్లు మాత్రం అలా ఉండవు, వెంట వెంటనే కిచెన్లో నుంచి తీసుకొచ్చేసి బయటేస్తాను. కిచెన్లో నీట్గా ఉంటే చాలు, బయట అలా ఉన్న తర్వాత నిదానంగా తోముకోవచ్చు, కానీ ఫస్ట్ అక్కడ క్లమ్జీగా ఉండొద్దు, నీట్గా ఉండాలి. అదైతే సర్దేస్తాను అనమాట. తర్వాత కౌంటర్ టాప్ అంతా వెట్ క్లాత్తో అయితే మొత్తం క్లీన్ చేసి తుడుచుకుంటూ వచ్చానన్నమాట. ఇక అన్నీ సర్దడం ఒకటి మైనస్ అయిపోయింది నాకు. అంట్లన్నీ సర్దడం వల్ల కొన్ని ఉండి కొన్ని లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా సరుకులు కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయి వచ్చాయి అన్నమాట. అంటే పంచదార, తాలింపులు, టీ పొడి, ఆయిలు, డిటర్జెంట్ లిక్విడ్ ఇలాంటివి చాలా లేవన్నమాట. అవన్నీ కొనుక్కొచ్చుకోవాలి. ఇదిగోండి లక్కీ గడు మళ్ళీ వచ్చి మళ్ళీ పిలుస్తున్నాడు. సరే అని ఒక బౌల్లో పప్పాలు వేసిస్తే ఇంకా వాడు తింటూ కూర్చుంటున్నాడు. పప్పు కొంచెం మాడిపోయింది. సో ఆ మాడిన ముక్క వరకు తీసేసి స్టవ్ అయితే కట్ కట్టేశాను. వంట వరకు కంప్లీట్ అయిపోయిందని మీకు చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రిన్స్ అమ్మ క్యారేజ్ కట్టించేసాను అనుకోండి, ఇంకా ఆవిడ టెన్షన్ మైండ్లో ఉండదన్నమాట. సో అందుకని ఇంకా కట్ చేస్తున్నా, అదే కట్టేస్తున్నాను. పప్పు చేశానుగా, పప్పు అయితే వేసాను. ఒకటే టమాటా ఉంటే వేసాను, కొంచెం చింతపండు వేసాను. అసలు విషయం నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకే తర్వాత ఉప్పు యాడ్ చేశాను. ప్రిన్స్ అమ్మ ప్లేట్లో కూడా కొంచెం ఉప్పు వేసేసి కలిపి ఇంకా తనకైతే క్యారేజ్ కట్టాను అనమాట. క్యారేజ్ కట్టి న్యాగీకి ఇచ్చాను, ఆయన ఇచ్చేసి రమ్మన్నాను. ఆయన ఇచ్చేసి వచ్చేలోపు నేను లక్కోడు ఇద్దరం అయితే స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయి ఉన్నామన్నమాట. ఒకటి లైవ్ చేయాలి, రెండోది బయటికి వెళ్ళాలి, మూడోది సరుకు రాలేదు, దాని గురించి టెన్షన్ అవుతుంది. ఎప్పుడు ఆర్డర్ చేసిన సరుకు సూరత్ నుంచి వెళ్ళి అస్సలు రాలేదు. మేము ఆర్డర్ చేసిన టూ పార్సిల్స్ రాలేదు, దాని తర్వాత ఆర్డర్ చేసిన థర్డ్ పార్సిల్ వచ్చిందనమాట. ఆ టూ పార్సిల్స్ ఏమయ్యాయి, ఎలా మిస్ అయ్యాయి, అదొక tension, mental tension, mental torture అయిపోతుంది నాకు. సో దాని గురించి పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి ఉందన్నమాట. నేను ఎటువంటి కొరియర్ సర్వీస్ అయితే తీసుకోవట్లేదు, పోస్ట్ ఆఫీస్నే ట్రస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అదైతే కొంచెం రిజిస్టర్డ్ కాబట్టి జెన్యున్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో. సో ఇంకోటి కాస్ట్ కూడా మనకు తగ్గిద్ది, కాకపోతే కొంచెం లేట్గా వస్తుంది. కానీ నా ఇదేంటంటే ఫస్ట్ ఆర్డర్ చేసిన రెండు రాకుండా లాస్ట్లో ఆర్డర్ చేసింది వచ్చింది కదా, అందుకే కంగారు వచ్చిందనమాట. ఫస్ట్ అక్కడికైతే వెళ్ళాలన్నమాట. సో ఇదిగోండి పక్క బట్టలు కూడా ఏం మడత పెట్టలేదు. సో వంటంతా అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత క్యారేజ్ ఇచ్చేసి ఈ పని కూడా చేసేసి ఇల్లంతా చిమ్మేసిన తర్వాత అప్పుడు స్నానానికి వెళ్ళాను. ఇంకేం పని ఉండదు కదా, మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేయాలంటే ఇంకా మళ్ళీ ఉక్కపోసిద్ది, చిరాకు చిరాకు వేసిద్ది. అందుకని ఇంక ఇవన్నీ సర్దేసి ఇల్లంతా చిమ్ముకొచ్చేసాను. చాలామంది ఈ ప్లాజో ప్యాంట్స్, ఫుల్ ప్లాజో ఉంది కదా, ఈ ప్లాజో ప్యాంట్స్ తీసుకురమ్మని కామెంట్ చేశారు. బట్ ఇవి చాలా కాస్ట్ అండి, అంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా పడతాయి అన్నమాట. మళ్ళీ మనం తీరా అంతంత కాస్ట్లు తీసుకొచ్చి షిప్పింగ్ కాస్ట్లు ఒక హండ్రెడ్ వేసినా సిక్స్ ఫిఫ్టీ దాకా అయిపోతుంది. మనకు ఒక ప్రాఫిట్ థర్టీ అని ఉండాలి, ఒక ఫిఫ్టీ అన్న ఉండాలనుకుంటే అక్కడే at least six fifty to seven hundred లేదంటే six hundred to six fifty అన్న అవుతుంది కదా. అంత కాస్ట్ అనిపించింది. మనం నార్మల్గా తీసుకుంటేనే four fifty one fifty variation ఉంటుంది కదా. సో తీసుకోలేరు అనమాట, అడుగుతూ ఉంటారు కానీ కాస్ట్ ఎక్కువ వద్దని చెప్పేసి ఇంకా నేను అవైతే తీసుకురావట్లేదు. ఈ వీడియోలో ఎందుకైనా మంచిది, ఇక్కడ వాళ్ళు అక్కడ కూడా చూస్తారు కదా, ఒక మాట చెప్దాం అనిపించింది, అందుకే చెప్తున్నాను అనమాట. ఈ ఫొటోస్ షేర్ చేసి చాలామంది ఇలాంటి ఈ ప్యాంట్లు దెక్క ఈ ప్యాంట్లు దెక్క అని చెప్పేసి చాలామంది పెట్టారు. కానీ కాస్ట్లు ఎక్కువైపోతాయి, అందుకే తీసుకురావట్లేదు నేను. నాకైతే చాలా ఉంది ఇట్లా వెస్ట్రన్ వేర్లో తీసుకురావాలని. మంచి మంచి కుర్తీస్, షార్ట్ కుర్తీస్ ఉంటాయి, నైట్ డ్రెస్ లాగా ఉంటాయి అనమాట. ఇట్లా ఫుల్ ప్లాజోస్ వేసుకొని ఆ షార్ట్ కుర్తీ వేసుకుంటే చక్కగా నైట్ డ్రెస్ కంఫర్ట్ ఎంత ఉంటుందో నైటీ అంత కంఫర్ట్గా ఉంటుంది అనమాట అలాంటి వాటిల్లో. కానీ చూద్దాం ముందు ముందు. సో ఇల్లంతా చింపేసి లక్కోడికి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. ఇదిగోండి మొత్తం మెల్లో నల్ల పూసలు చెవులు మొత్తం తీసేసి స్నానం అయితే చేసి వచ్చాను. తర్వాత హెయిర్ జుట్టు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ మాత్రం హెయిర్కి ఫుల్గా పెట్టేసుకుంటున్నానండి ఈ మధ్య, ఎందుకంటే హెయిర్ ఫాల్ అవుతే కానీ తెలియట్లేదు ఆయిల్ యొక్క విలువ. సో అందుకే ఇంక మొత్తం చిక్కులు తీసేసుకొని నిదానంగా అల్లుకుంటూ వస్తున్నాను. నెక్ దగ్గర ఉన్న బటన్ అయితే ఊడిపోయింది, అయినా కూడా అంత డీప్గా ఏం లేదు. సో ఇది మొత్తానికైతే రెడీ అయిపోయాను. ఇప్పుడు one by one like powder వేసుకోవడము, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం, అవి కూడా చిన్న క్లిప్ నేను చేసే డైలీ రొటీన్ బ్లాగ్స్లోనే ఇది కూడా ఒక భాగమే కదా, షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను అనమాట. వ్లాగ్ కొంచెం డిఫరెంట్గానే ఉంది కదా, అనిపించిందా లేదా కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో మొత్తానికైతే రెడీ అయిపోయాను. లైవ్ కూడా చేయాలి. నేను ఆ లైవ్కి కూర్చుందాం అన్న టైంకి కరెంటు కూడా పోయిందండి. నా బ్యాడ్ లక్, ఏదైనా పని ఉంది ఏదైనా చేసుకుందాం అన్నప్పుడే ఇంకేదో ఒకటి అడ్డొస్తానే ఉంటుంది. అలా మొత్తం రెడీ అయ్యి ఇంకా కూర్చున్న టైంకి కరెంట్ అయితే పోయిందనమాట. లక్ కూడా I love you చెప్తున్నాడు కొరియన్ స్టైల్లో. సో వాడిని కూడా రెడీ చేసేసాను, వాడికి డ్రెస్ వేసేసాను. తర్వాత న్యాగీ అన్నారు, ఒక ముద్ద తిను, తిన్న తర్వాత లైవ్లో కూర్చో, లేకపోతే నువ్వు కంటిన్యూస్గా మాట్లాడతావు కదా నీరసం వచ్చేసిద్ది, గొంతు షేక్ అవుతూ ఉంటుంది, ఒక ముద్ద అన్నం తినండి. ఇంకా నేను పెట్టివ్వగానే ఆయనే పెట్టుకొని వచ్చారు, నేను తిన్నాను. అసలు వంకాయ ఫ్రై ఉందండి, ఎక్సలెంట్ అనమాట. నేను తింటా ఉంటే వాడు కదిలిస్తానే ఉంటాడు, అన్నం తీసి ఏమంటారు పిల్లలు నలిపేసి కింద పోస్తూ ఉన్నాడు. అందుకే వాడిని నెట్టేశాను, వాడికి కోపం వచ్చేసింది. ఇంకా సరే అని నేను తినిపిస్తే నేను తినిపియొద్దంట, వాడే తీసుకొని కింద పడేస్తాడంట. అలా ఉంది వాడితోని. నేను కావాలని ఆ క్లిప్ ఉంచాను, నేను పిల్ల వస్తుంటే తింటుంటే ఏం నెట్టేయలేదు, కావాలని ఆ క్లిప్ ఉంచాను. తీసేయాలంటే తీసేయచ్చు, కానీ తెలియాలిగా వాడు ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అని. ఇక్కడ మేమంతా బయటికి వెళ్తుంటే వాడికి చెప్పులు కావాలని కావాల్చుకొని తలుపు తీపిచ్చి మరీ చెప్పులు వేయించుకున్నాడు చూసారా. వీడు పెద్దోడైపోతున్నాడు అండి బాబు, అన్నీ తెలుస్తున్నాయి వీడికైతే. భలే క్యూట్గా అనిపించింది అనమాట. సరే అని ఇంకా డోర్ తీయగానే చెప్పులు తెచ్చుకున్నాడు. ఇక్కడ ఏంటంటే వీడిని పైకి ఇలా ఎత్తి ఎత్తి నడిపించాలంట, అలా చేస్తున్నాడు. మేమిద్దరం ఎక్కడికి వెళ్తున్నామంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర బట్టలు ఆరేసాను కదండి, ఆ బట్టలు తీద్దామని చెప్పేసి వచ్చాము. కరెంటు పోయింది, ఈ టైంకే కరెంటు పోయింది. ఇంకా ఈ కాస్త టైం ఉంది కదా అని చెప్పేసి బట్టలన్నీ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా తీసి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళినా చీకట్లో ఉక్కపోతలో కూర్చోవాలిగా, ఇక్కడ మడత పెడదామని చెప్పేసి ఇక్కడే నిల్చొని తీసినవి తీసినట్టుగానే మడత పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. మళ్ళీ చూసారా ఈ డ్రెస్లో లావుగా కనిపిస్తున్నాను. ఏందో లేండి, ఏం లావో ఏం సన్నమో, ఇద్దరు పిల్లలు అయ్యాక ఇంక అన్ని ఆలోచనలు వేస్ట్లే. కానీ ఇంక బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయిన తర్వాత అక్క బనానా ఇచ్చింది లక్కోడికి, ఇంక వాడికైతే తినిపిస్తున్నాను. వాడు మేకను బెదిరిస్తున్నాడు, భలే క్యూట్గా అనిపించింది. చాలా విషయాలు అయితే మీతో మాట్లాడినట్టుగా ఉంది. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుందండి ప్రాణం అయితే. ఎందుకంటే ఇట్లా మంచి ప్రొడక్టివ్ వ్లాగ్ తీసానంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా వర్క్స్ షేర్ చేసుకోవాలి, ఒక్క వ్లాగ్లోనే చాలా వర్క్స్ చూపించేసేయాలన్న ఇంటెన్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడికి తినిపించేశాక కరెంట్ వచ్చింది, లైవ్ కూడా చేసేసి పార్సిల్స్ అన్నీ కొరియర్ చేసేసాను. Thank you so much for watching. Bye, I love you.